రాబో 2024 సార్వత్రిక ఎన్నికల సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు కుప్పం నుండి ప్రాతినిధ్యం వహించిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా కుప్పం నియోజకవర్గ మేనిఫెస్టోను తెదేపా పార్టీ విడుదల చేసింది.
టీడీపీ కుప్పం మేనిఫెస్టో, కుప్పానికి చంద్రన్న వరాల జల్లు. రెండు తెలుగు రాష్ట్రాల్లో మన కుప్పానికి మాత్రమే ప్రత్యేకం సీమ ఆవుల పాడి సంపద. 90వ దశకంలో చంద్రబాబు తీసుకొచ్చిన ఈ సీమ ఆవులు మన జీవితాల్లో విడదీయరానంతగా పెనవేసుకుపోయాయి. తాజాగా సీమ ఆవుల సంపదను కుప్పంలో మరింత అభివృద్ధి చేసేందుకు చంద్రబాబు కంకణం కట్టుకున్నారు. 50% సబ్సిడీతో కొత్త ఆవులు కొనుక్కునేందుకు లోన్ ఇవ్వడమే మన చంద్రన్న మొదటి హామీ. అలాగే బూస, గడ్డి మరియు పశువులకు కావలసిన ఇతర పోషక పదార్థాలను ఒక ప్యాకేజీగా అత్యంత చౌక ధరకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే అందిస్తాం. పాలకు మంచి లాభసాటి ధర ఇప్పించడంతో పాటు సీమ ఆవు ఉన్న ప్రతి ఇంట్లో గోకులం షెడ్లు ఏర్పాటు చేస్తాం. మెరుగైన వెటర్నరీ డాక్టర్లను కుప్పం పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తాం. ప్రస్తుతం 4 లక్షల లీటర్లు ఉన్న పాల ఉత్పత్తిని 10 లక్షల లీటర్లకు పెంచి కుప్పం ప్రజల ఆదాయాన్ని భారీగా పెంచుతాం. కుప్పం is equal to నయా బెంగళూరు. ఇది చంద్రబాబు విజన్. కుప్పాన్ని పారిశ్రామిక నగరంగా తీర్చిదిద్దాలన్నది మన చంద్రబాబు కల. రోజు పనుల నిమిత్తం వేలాదిగా బెంగళూరుకు తరలి వెళుతున్న కుప్పం ప్రజలకు పూర్తిగా ఇక్కడే ఉపాధి కల్పించాలన్నది చంద్రబాబు ప్రధాన లక్ష్యాల్లో ఒకటి. ఇందుకోసమే కుప్పం చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ను ఏర్పాటు చేసి granite, food processing, manufacturing, software లాంటి వివిధ రంగాల్లో మల్టీనేషనల్ కంపెనీలు ఏర్పాటు చేయాలని ఆయన నిశ్చయించుకున్నారు. ఈ కంపెనీల్లో కుప్పం నియోజకవర్గ ప్రజలకే అవకాశాలు కల్పించి చిన్న స్థాయి పని వారికి కూడా కనీసంలో కనీసం 20,000 నుంచి 25,000 వచ్చేలా చేయటమే చంద్రబాబు ఆశయం. ఇందుకోసమే అధికారంలోకి రాగానే కుప్పంలో వివిధ రంగాల పరిశ్రమలను యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేస్తాం. కుప్పాన్ని పారిశ్రామిక హబ్గా మార్చి రాబోయే రోజుల్లో దక్షిణాదిన ఒక ప్రముఖ నగరంగా మార్చేందుకు పునాదులు వేస్తాం. కార్గో విమానాశ్రయం, వివిధ వ్యవసాయ ఉత్పత్తులను విదేశాలకు ఎగుమతి చేయటం కోసం కార్గో విమానాశ్రయాన్ని నిర్మిస్తాం. దీనికి అనుసంధానంగా గ్రేడింగ్, ప్యాకేజింగ్ కంపెనీలు తీసుకువచ్చి యువతకు, మహిళలకు ఉపాధి కల్పిస్తాం. మన కుప్పానికి అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి మల్టీనేషనల్ కంపెనీలను తీసుకొచ్చి లాజిస్టిక్స్ హబ్గా మారుస్తాం. హంద్రీనీవాను పూర్తి చేసి కుప్పానికి పుష్కలంగా నీరందిస్తాం. 2 టీఎంసీల నీరు నిల్వ ఉండేలా రిజర్వాయర్లు ఏర్పాటు చేసి అన్ని చెరువులను కృష్ణా జలాలతో నింపుతాం.
ప్రశాంత కుప్పం. వైసీపీ 5 ఏళ్ల పాలనలో కుప్పంలో రౌడీయిజం, గూండాయిజం బాగా పెరిగాయి. మహిళలను ఇబ్బందికి గురి చేసేలా ఈవ్ టీజింగ్ ఆకతాయిలు కూడా బాగా పెరిగారు. అందుకే ఈసారి అధికారంలోకి రాగానే అరాచక శక్తులను పూర్తిగా అణచివేసి ప్రశాంత కుప్పంను మళ్లీ తీసుకువస్తాం. సొంత పార్టీ వాళ్ళు రౌడీయిజం చేసినా కఠినంగా శిక్షిస్తాం. ఈ 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ నాయకులు దౌర్జన్యంగా లాక్కున్న డీకేటీ పట్టా భూములను తిరిగి ప్రజలకే అప్పగిస్తాం. భూ వివాదాలను సత్వరమే పరిష్కరిస్తాం.